ఇలా చేస్తే bed మీద వాలగానే నిద్ర పట్టేస్తుంది. పడుకునే ముందు ఇలా చేస్తే రాత్రంతా మేల్కోవాల్సి వస్తుంది. ఈ 7 నియమాలు పాటిస్తే నిద్రలేమి మాయమవుతుంది. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రోజంతా రకరకాల పనులతో అలసిపోయి రాత్రిపూట ప్రశాంతంగా పడుకుందాం అనుకుంటే అస్సలు నిద్ర పట్టదు చాలామందికి. ఒక పక్క నిద్ర వచ్చినట్లయి కళ్ళు మండుతున్నా bed మీదకి వెళ్ళి కళ్ళు మూసుకుంటే నిద్ర అస్సలే పట్టదు. ఒక పక్క అలసట, మరో పక్క కళ్ళ మంటతో నరకాన్ని అనుభవిస్తారు. అలాంటి వారు ఒక్కసారైనా స్లీప్ షెడ్యూల్ పాటించడం వల్ల bed మీదకి వెళ్ళగానే నిద్ర పట్టేస్తుంది. ఇలా పడుకోగానే అలా నిద్ర పట్టడానికి ఆయుర్వేదం కొన్ని నియమాలను సూచిస్తుంది. వాటిని పాటిస్తే చాలు, మీరు ఎటువంటి భంగం లేకుండా సౌండ్ స్లీప్ను పొందవచ్చు. స్లీప్ షెడ్యూల్ అంటే ఒక వ్యక్తి ఎప్పుడు పడుకొని ఎప్పుడు నిద్రలేస్తాడు అనే సమయాన్ని నిర్ణయించే ఒక ప్రణాళికాబద్ధమైన షెడ్యూల్. ఈ స్లీప్ షెడ్యూల్ను స్లీప్ రొటీన్, స్లీప్ ప్యాటర్న్స్ అని కూడా అంటూ ఉంటారు. స్లీప్ షెడ్యూల్ స్థిరమైన నిద్ర, మేల్కొనే సమయాలను సెట్ చేస్తుంది. ఒక స్థిరమైన స్లీప్ షెడ్యూల్ లేకపోవడం వల్ల నిద్రలేమి, చిరాకు, అలసట, తలనొప్పి వంటి సాధారణ సమస్యల నుండి మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే ప్రమాదాన్ని పెంచుతుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే జాగింగ్ చేయడం, బ్రష్ చేయడం, స్నానం చేయడం, ఇలా ప్రణాళికాబద్ధమైన దినచర్య ఎలా అయితే ఉంటుందో అలాగే రాత్రి పడుకునే ముందు కూడా అలాంటి ఒక ఆచరణ ఉండడం చాలా కీలకం. అప్పుడే మన శరీరం మరియు మెదడు ఆ రకమైన ఆచరణకు అలవాటు పడతాయి. ఫలితంగా ఈ ఆచరణ సమయం అవ్వగానే మన మెదడుకి పడుకునే సమయం ఆసన్నమైందనే సంకేతాలు వెళ్తాయి. అప్పుడు సరైన సమయానికి నిద్ర పడుతుంది. ఫలితంగా మనం రిఫ్రెష్ అవుతాము. స్లీప్ షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయుర్వేదం అందించే ప్రభావవంతమైన నియమాలలో మొదటిది, లంచ్ తర్వాత కెఫీన్ తీసుకోవద్దు. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడానికి సాయంత్రం నుండే కాస్త కఠినంగా ఉండాలి. అంటే లంచ్ చేసిన తర్వాత కెఫైన్ వినియోగాన్ని పరిమితం చేయాలి. అందుకే లంచ్ టైం లోపు తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ పదార్థం మన జీర్ణ వ్యవస్థలో 6 గంటల పాటు ఉంటుంది. అందువల్ల మీరు తీసుకునే కాఫీ లంచ్ టైం కంటే ముందే ఉండేలా చూసుకోండి. కావాలంటే కొన్ని రకాల హెర్బల్ టీలు తాగవచ్చు. ఇవి నరాలను శాంతపరిచి రాత్రిపూట ప్రశాంతమైన నిద్రను అందజేస్తాయి. ఇక మీదట కాఫీకి బదులుగా క్యామోమైల్, లావెండర్ వంటి హెర్బల్ టీస్ తాగండి. కావాలంటే గోరువెచ్చని పాలను కూడా తాగవచ్చు. రెండవది, త్వరగా లేదా తేలికపాటి ఆహారం తీసుకోవాలి.
రాత్రిపూట సుఖనిద్ర పట్టడానికి ఇది ఖచ్చితంగా పాటించాలి, లేదంటే ఆ రాత్రంతా మేల్కొని ఉండాల్సి వస్తుంది. చాలామంది రాత్రిపూట ఎక్కువగా తింటూ ఉంటారు, అందులోనూ అధికంగా కొవ్వులు మరియు చక్కెరలు ఉన్న ఆహారాలు. కానీ ఆయుర్వేదం ప్రకారం సాయంత్రం తర్వాత మన జీర్ణ వ్యవస్థ నెమ్మదిస్తుంది. మనం ఎక్కువగా తినడం వల్ల దాని మీద ఒత్తిడి పడుతుంది, ఫలితంగా నిద్రకు భంగం ఏర్పడుతుంది. కాబట్టి నిద్రపోయే ముందు జీర్ణక్రియ ప్రశాంతంగా ఉండాలంటే కనీసం 3 గంటల ముందే భోజనం చేయడం మంచిది. ఈ భోజనం కడుపులో భారంగా అనిపించకుండా వీలైనంత తేలికగా ఉండేలా చూసుకోవాలి. మూడవది, కొన్ని సోంపు గింజలను నమలాలి. ఒకవేళ పొరపాటున లేటుగా తిన్నా లేదా కాస్త హెవీగా తిన్నా ఇలా చేయండి. రాత్రి భోజనం చేసిన తర్వాత ఫెన్నెల్ లేదా సోంపు గింజలను నమలండి. ఎందుకంటే ఇవి మీరు తీసుకున్న ఆహారాన్ని సులభంగా జీర్ణమయ్యేలా చేస్తాయి. 1 టేబుల్ స్పూన్ సోంపు గింజలను నమలడం వల్ల మీ కడుపు సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంటుంది. ఫలితంగా మంచి నిద్ర కూడా పడుతుంది. నాలుగవది, తిన్న తర్వాత కాసేపు నడవండి. ఇప్పుడు చెప్పబోయే అలవాటుకి కట్టుబడి ఉండండి, ఎందుకంటే ఇది చాలా కీలకం. అదేంటంటే భోజనం చేసిన అరగంట తర్వాత కాసేపు అటు ఇటు నడవండి. అలా చేస్తే రాత్రి భోజనం చేయగానే వెంటనే సోఫాలో పడుకోవడం వల్ల కలిగే అనేక అనారోగ్యాల నుండి ఇది మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఈ ఒక్క అలవాటుకు కట్టుబడి ఉండండి. మెరుగైన నిద్రను పొందడానికి మీ జీర్ణక్రియకు సహాయపడండి. ఐదవది, స్క్రీనింగ్ని మానుకోండి. ఇప్పుడు చెప్పబోయేది పైన చెప్పిన వాటి అన్నిటికంటే చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పైవన్నీ పాటించి దీన్ని పాటించకపోతే తలక్రిందులుగా తపస్సు చేసినా నిద్ర పట్టదు. పడుకునే ముందు స్క్రీనింగ్ను ఆపేయండి. స్క్రీన్ల నుండి వచ్చే నీలి కాంతి మీ నిద్రకు భంగం కలిగిస్తుంది. ఎందుకంటే ఈ ఉద్దీపనలను అంటే స్టిమ్యులెంట్స్ కళ్ళపై ఒత్తిడి కలిగించి మెదడు యొక్క యాక్టివిటీని ఆపివేయకుండా నిరోధిస్తుంది. అందువల్ల పడుకునే ముందు కనీసం 1 గంట ముందు మీ టీవీ, కంప్యూటర్ మరియు ఫోన్ను ఆఫ్ చేయండి. అలాగే మీరు పడుకునే ప్రదేశంలో లైట్లను డిమ్ చేసుకోండి. మీరు రాత్రి 8 గంటల తర్వాత స్క్రీన్ వైపు చూడకపోతే ఇంకా మంచిది. ఆరవది, రాత్రిపూట మీ పాదాలను నూనెతో మసాజ్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే పాయింట్ మీ స్లీప్ షెడ్యూల్లో తప్పకుండా ఉండాలి. దీన్ని మిస్ అయితే మీకే ఇబ్బంది. ప్రకృతి మన పాదాలపై కొన్ని ముఖ్యమైన ఒత్తిడి పాయింట్లు అంటే ప్రెషర్ పాయింట్స్ను అందించింది. ఇవి సరిగ్గా ప్రేరేపించబడినప్పుడు మీ మొత్తం బాడీ పెయిన్స్ నుంచి ఉపశమనం పొందవచ్చు. అందువల్ల మెరుగైన నిద్రను పొందడానికి చందనం వంటి సూదింగ్ ఆయిల్స్తో సున్నితంగా మీ పాదాలను మర్దన చేయాలి. ఈ ప్రెషర్ పాయింట్స్ కాలి వేళ్ల యొక్క క్రింది భాగం అలాగే పాదం యొక్క మధ్య భాగంలో ఉంటాయి.
ఏడవది, మంచి నిద్ర కోసం యోగాసనాలు. మెరుగైన నిద్రను పొందాలంటే ఇప్పటి వరకు చెప్పిన వాటితో పాటు ఇది కూడా తప్పకుండా పాటించాలి. అప్పుడే ఇంకా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. సుఖ నిద్ర ఉండాలంటే మన మనస్సు నిమ్మలంగా ఉండాలి. బ్రెయిన్లో అనవసర విషయాలు అస్సలు ఉండకూడదు. మనస్సుని ఇలా ప్రశాంతంగా ఉండడానికి యోగా చక్కగా ఉపయోగపడుతుంది. యోగా మన మనస్సు, శరీరాన్ని ఫిట్గా ఉంచడంలో సహాయపడటమే కాకుండా మన నిద్రను మెరుగుపరచడంలో కూడా ఇది చాలా ప్రభావవంతంగా ఉంటుంది. పడుకునే ముందు బాలాసన, ఉత్తాసన, అర్ధ ఉత్తాసన, సుప్తబద్ధ కోణాసన, విపరీతకరణి వంటి యోగాసనాలు చేస్తే మీ శరీరంలో రక్త ప్రసరణ మరియు ఆక్సిజన్ స్థాయి మెరుగుపడుతుంది. జీర్ణక్రియ సమస్యలు తొలగిపోతాయి. ఈ విధంగా ఇది మనస్సును రిలాక్స్ చేస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, అలాగే అలసట మరియు శరీర నొప్పుల నుండి ఉపశమనం కూడా అందిస్తుంది. ప్రతి నియమం లాగానే వీటికి కూడా స్థిరత్వం అవసరం. అందువల్ల మీరు ఈ నియమాలను కేవలం అప్పుడప్పుడు అనుసరిస్తే మీరు కోరుకున్న ప్రభావవంతమైన మరియు దీర్ఘకాలిక ప్రయోజనాలను పొందలేరు. కాకపోతే వీటిలో ప్రతీదీ ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. మీకు బాగా నచ్చే 2-3 అంశాలను ఎంచుకొని ప్రతి రాత్రి వాటిని చేయడం ఉత్తమం. ప్రశాంతంగా, విశ్రాంతంగా నిద్రపోవడానికి ఈ రోజు రాత్రి ఈ ఆయుర్వేద స్లీప్ షెడ్యూల్ని ప్రయత్నించండి. మరుసటి రోజు కలిగే రిఫ్రెష్మెంట్ని స్వయాన మీరే చూస్తారు. ప్రస్తుతం మనం జీవిస్తున్న ఆధునిక జీవన శైలిలో చాలామంది మెరుగైన నిద్రను పొందకపోవడానికి గల కారణం ఒత్తిడి. స్లీప్ షెడ్యూల్ని అనుసరించినప్పటికీ నిద్ర సరిగా పట్టడం లేదంటే దానికి కారణం ఒత్తిడి. దీన్ని దూరం చేసుకోవడానికి ఆయుర్వేదంలో ప్రకృతి నుంచి లభించిన మూలికా తైలంతో పంచకర్మ మరియు పునరుజ్జీవన అంటే రీజువనేషన్ వంటి చికిత్సలు మంచి ఫలితాన్ని అందిస్తాయి. ఒకవేళ మీరు కూడా ఇలాంటి చికిత్సల ద్వారా సహజంగా ఒత్తిడిని దూరం చేసుకోవాలనుకుంటే Vardhan Ayurveda న్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ఉత్తమమైన ఆయుర్వేద సేవలు మరియు అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందించడంలో 25 ఏళ్ల అనుభవాన్ని సంతరించుకుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెండు రాష్ట్రాల్లో ఉన్న మా బ్రాంచీలను సంప్రదించి ఒత్తిడి లేని జీవితాన్ని తిరిగి పొందండి.